నమస్కారం రైతన్నలందరికీ. ఇవాళ పొలానికి నాటు వేయడానికి ముందు పొలంలో చల్లుకునే మందులో డిఏపిలో అప్సైటీ అని మందు కలపడం జరుగుతుంది. గత వర్షాకాలంలో మనం వర్షాకాలంలో వాడడం జరిగింది. ఇప్పుడు 3 ఎకరాల నాటు వేస్తున్నాం. 3 ఎకరాలకు గాను 3 ఎకరాల పొలానికి ప్లస్ మరియు మొక్కజొన్నకు మనకు ఎట్లా అప్సైటీ బాగా పనిచేస్తుందని తెలిసి మనం దాని దిగుబడిని చూసాం కాబట్టి, దాని పనితనం చూసాం కాబట్టి అప్సైట్ది ఇప్పుడు 5 లీటర్లు తెచ్చుకొని పొలానికి మొక్కజొన్నకు వాడడం జరుగుతుంది. నా పేరు గాలి కుమారస్వామి గౌచర్ల. ఇక్కడ పొలం 3 ఎకరాల పొలానికి అడుగు పిండికి నాటు వేసే ముందు మనం అప్సైట్ కలపడం జరుగుతుంది. చూడండి, ఎకరానికి 200 ml చొప్పున కలుపుకోవాలి. సరే, కలుపుతున్నాను, ఒకసారి చూడండి. మాకు ఇది వర్షాకాలంలో ఎకరానికి 40 బస్తాలు వచ్చినాయి, 70 కిలోల సంచులు. ఇప్పుడు యాసింగి కూడా మళ్ళీ 5 లీటర్ల క్యాన్ తెచ్చుకొని వాడుతున్నాం. వర్షాకాలంలో మేము కలుపు కూడా తీయలేదు, కలుపు తీసేదానికి కూడా అంత వీలు ఇవ్వలేదు. గంట వేపుగా వచ్చి కప్పుకపోయి గడ్డే వల్లేదు, గడ్డి కలుపు కూడా కలవలేదు మేము.
మనకి ఈ విధంగా మసాలా చల్లుకోవడం వల్ల, మసాలా అప్సైట్ కలపడం వల్ల మనకు పొలం నాటు పెట్టగానే త్వరగా ఏరుకు అనుకూలంగా భూమిని అనుకూలంగా మార్చుకొని భూమిని మెత్తదనానికి తీసుకొచ్చి మనం పెట్టిన కర్ర పెట్టినట్టుగానే అది తక్కువ వేనుకొని పచ్చబడి పిలక ఎక్కువ శాతంగా పిలక రావడం, అధిక దిగుబడి రావడం, రైతన్నలందరికీ అప్సైటీ వాడుకొని అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాను.